మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, Human reproductive system, human reproductive system అండి. సో హ్యూమన్ రిప్రొడక్టివ్ సిస్టంలో చూస్తున్నట్లయితే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా 2 టైప్స్ కనిపిస్తూ ఉంటాయండి. యాజ్ ఎ జెండర్ ప్రకారం, జెండర్ ప్రకారం చూస్తే ఏమేంటివి? పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ. రెండవది స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, female reproductive system, male reproductive system. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ అలానే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో చూస్తున్నట్లయితే ప్రధానంగా ఏం కనిపిస్తాయో ఒకసారి చూద్దాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో మొదటగా పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలండి, ఒక జత ముష్కాలు ఉంటాయి. One pair of testis, one pair of testis ఉంటాయి. నెక్స్ట్ రెండవది ఒక మేహన కంటకం ఉంటుందండి. మేహన కంటకం, పెన్నిస్, పెన్నిస్ మేహన కంటకం ఉంటుంది. ఇంకా ఒక జత శుక్రవాహికలు ఉంటాయండి. ఒక జత శుక్రవాహికలు, వన్ పేర్ వాస్క్యులర్ సూపర్ ప్రణమ్స్ అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఒక స్ఖలన నాళం, ఒక స్ఖలన నాళం, కామన్ డక్ట్ ఒకటి కనిపిస్తూ ఉంటుందండి. నెక్స్ట్ ఒక జత కౌఫర్ గ్రంథులు, కౌఫర్, ఒక జత కౌఫర్ గ్రంథులు, ఒక జత కౌఫర్ గ్రంథులు, bulbo, one pair of bulbo urethral glands, bulbo urethral glands, ఒక జత కౌఫర్ గ్రంథులు. నెక్స్ట్ ఒక పౌరుష గ్రంథి ఉంటుందండి, పౌరుష గ్రంథి, ప్రోస్టేట్ గ్లాండ్, ప్రోస్టేట్ గ్లాండ్.
అలానే యురెత్రా, మూత్ర జననేంద్రియ నాళం, మూత్ర జననేంద్రియ రంధ్రం యురెత్రా ఉంటుంది, యురెత్రా ఉంటుంది. సో పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో 1 pair of testis, 1 penis, 1 semi vascular prominence, అలానే 1 common duct, 1 pair of bulbourethral glands, 1 prostate gland and 1 urethra is present. Second one స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఏముంటాయి? ఒక జత స్త్రీ బీజ కోశాలు ఉంటాయండి. ఒక జత స్త్రీ బీజ కోశాలు, 1 pair of ovaries, అలానే 1 pair Fallopian, ఒక జత ఫాలోపియన్ నాళాలు ఉంటాయి. ఫాలోపియన్ నాళాలు, ఫాలోపియన్ ట్యూబ్స్, ఫాలోపియన్ డక్ట్స్ అంటాం. అలానే ఒక గర్భాశయం, యూటిరస్. అలానే ఒక యోని, వెజైనా. తర్వాత ఒక జత యోని పెదవులు, యోని పెదవులు, labios, 1 pair of labios, 1 pair of labios ఉంటాయి. అలానే 1 క్లిటోరిస్, క్లిటోరిస్. అంటే వాస్తవంగా ఇవి ఏం చేస్తారంటే బహిర్గత అవయవాలు, ఎక్స్టర్నల్ ఆర్గాన్స్, అంటే బయటికి కనపడేవి బహిర్గత అవయవాలు ఇవి. ఇవి అంతర్గతంగా ఇంటర్నల్ పార్ట్స్ అన్నమాట. ఎక్స్టర్నల్ పార్ట్స్, ఇంటర్నల్ పార్ట్స్. ఇక్కడ కూడా ఇవి రెండు. అలానే ముష్క సంచి ఒకటి ఉందండి, ముష్క గోని, ఎయిత్ వన్ ముష్క గోని, స్కౌట్రమ్ అంటాం, స్క్రౌటమ్, ముష్క గోని. ఈ మూడు భాగాలు వచ్చేసరికి ఎక్స్టర్నల్ పార్ట్స్ అండి, ఎక్స్టర్నల్ పార్ట్స్, బహిర్గత అవయవాలు. ఇవన్నీ అండి, ఇవన్నీ లోపల ఉండేటువంటివి ఇంటర్నల్ పార్ట్స్. అంటే పురుష ప్రత్యుత్పత్తి అవయవం కానివ్వండి, స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవం కానివ్వండి, ఏదైనా కానీ ఎలా ఉంటాయి? రెండు కూడా బహిర్గత, ఎక్స్టర్నల్గా బయటికి కంటికి కనిపించేటువంటి బహిర్గత భాగాలు ఉంటాయి. అలానే ఇంటర్నల్ పార్ట్స్, అంతర్గత భాగాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ప్రధానంగా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలో మనకి ఇంటర్నల్ పార్ట్స్ వచ్చేసరికి ovaries, fallopian tubes, uterus. External parts కనిపిస్తే, ఎక్స్టర్నల్ పార్ట్స్ కనుక చూస్తే వెజైనా, లెబియోస్ అండ్ క్లిటోరిస్, ఇవి మనకి కనిపించేటువంటివండి. ఇప్పుడు ఒక్కసారి వీటి యొక్క స్ట్రక్చర్ని చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో అండి, ఇదిగోండి ఇక్కడ మనకి గుండ్రంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటివండి, వీటిని ఓవరీస్ అంటామండి. వీటిని ఓవరీ. ఇటువైపు ఉంటే లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ ఓవరీ, ఇటువైపు ఉంటే రైట్ ఓవరీ అని పిలుస్తాం. అలానే ఆ ఓవరీస్కి అటాచ్ అయ్యి ఉన్నాయి చూడండి ట్యూబ్ లాంటి స్ట్రక్చర్స్, ఇదిగో ఈ ట్యూబ్ లాంటి స్ట్రక్చర్స్ అండి. ఈ ట్యూబ్ లాంటి నిర్మాణాలని మనం ఏమని పిలుస్తున్నామండి? ఫాలోపియన్ ట్యూబ్ అని పిలుస్తున్నామండి. ఫాలోపియన్ ట్యూబ్ మధ్యలో ట్రయాంగిల్ షేప్లో కనిపిస్తూ ఉంది చూసారు, ఇదిగోండి ఇదంతా కూడా మనకి యూటిరస్ అండి, గర్భాశయం అండి. ఇదంతా కూడా గర్భాశయం. ఓ రకంగా చెప్పాలంటే దేవాలయం లాంటిది అని చెప్పుకోవచ్చు. గర్భాశయాన్ని బ్రహ్మ సృష్టి చేస్తే ఆ సృష్టికి ప్రతి సృష్టి చేసేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి నిర్మాణం అండి. నిజంగా చెప్పాలంటే ఒక దేవాలయంతో పోల్చవచ్చు. ఆడవారి యొక్క గర్భాశయాన్ని మనం మన పిల్లల యొక్క మన దేవాలయంగా పోల్చవచ్చు. అంత అద్భుతమైనటువంటి ప్రతి సృష్టి జరిగేటువంటి ఈ ప్రాసెస్ జరిగేటువంటి ఆర్గాన్ ఏది అంటే గర్భాశయం అండి. దాని తర్వాత ఇదిగోండి ఈ గర్భాశయానికి ముందు వైపున ఉన్నది ఈ ముందు కొంచెం పొడుచుకొని వచ్చినటువంటి నిర్మాణం లాగా ఉన్నటువంటి నిర్మాణాన్ని సర్విక్స్, గర్భాశయ ముఖము లేదా గర్భాశయ ముఖద్వారము అని పిలుస్తుంటాం. ఆడవారిలో ఎక్కువగా వచ్చేటువంటి క్యాన్సర్ ఎక్కడొస్తుంది అంటే ఇదిగోండి సర్విక్స్ క్యాన్సర్ అంటుంటారండి. సర్విక్స్ క్యాన్సర్ అని పిలుస్తూ ఉంటుంటారు. Cervic cancer. Cervix అంటే ఏంటంటే గర్భాశయ ముఖద్వారం వద్ద ఇక్కడ ఎక్కువగా క్యాన్సర్ వస్తూ ఉంటుందండి పాపం ఆడవాళ్ళలో ఎక్కువగా. ఈ గర్భాశయ ముఖద్వారం దగ్గర వచ్చేటువంటి క్యాన్సర్ని సర్విక్స్ క్యాన్సర్ అంటాం. దీనికి కారణమైనటువంటిది హ్యూమన్ ప్యాపిల్లో వైరస్ అండి. హ్యూమన్ ప్యాపిల్లో వైరస్. ఈ హ్యూమన్ ప్యాపిల్లో వైరస్ అనేటువంటిది ఏం చేస్తుందండి? గర్భాశయ ముఖద్వారం వద్ద క్యాన్సర్ని కలిగించి రకరకాల ఇబ్బందులు పెడుతుంది. ఆ సమయంలో గర్భాశయంని ఈ గైనకాలజిస్టులు ఏం చేస్తారంటే గర్భాశయం మొత్తాన్ని రిమూవ్ చేసేస్తారు, ఆపరేషన్ చేసి తొలగిస్తారు. ఫస్ట్ ఆ ఇనిషియల్ స్టేజ్లో ఉంటేనేమో ఎక్కడైతే క్యాన్సర్ వస్తుందో ఆ క్యాన్సర్ పార్ట్ని కట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఇది కనుక కొంచెం పెద్దదవుతుంది, అందులోనూ ఆ పిల్లలు కనుక జన్మించి ఉంటే, అంటే పిల్లలు పుట్టిన తర్వాత ఒకళ్ళలో ఇద్దరు పిల్లలు కనుక పుట్టిన తర్వాత ఇది వస్తే ఏం చేస్తారంటే చిన్నదైనా పెద్దదైనా ముందు తీసేసేస్తారు, గర్భాశయం మొత్తాన్ని తీసేస్తారు. ఎందుకంటే కొంచెం ఉంచినా కానీ అది మరలా తర్వాత తర్వాత క్యాన్సర్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఏం చేస్తారంటే పిల్లలు కనుక పెళ్ళై పిల్లలు పుట్టుంటే మాత్రం అది ఆ సిమ్టమ్స్ కనపడ్డ ముందు ఏం చేస్తారంటే ఇమీడియట్గా గర్భాశయం మొత్తాన్ని తొలగించేసేస్తారు. సో గర్భాశయాన్ని ప్లస్ దీంతోపాటు ఓవరీస్ని రెండింటిని మొత్తాన్ని తొలగించేస్తారు. ఫలితంగా వాళ్ళకి ఈ మెన్స్ట్రువల్ సైకిల్ రాదు, ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఆపరేషన్ చేసి ఇలా గర్భాశయాన్ని తొలగించటాన్ని ఏమంటాము అంటే హిస్టరెక్టమీ అంటారండి. హిస్టరెక్టమీ ఆపరేషన్ అంటారు, హిస్టరెక్టమీ ఆపరేషన్ అని పిలుస్తారు. సో గర్భాశయాన్ని తొలగించేటువంటి ఆపరేషన్ని హిస్టరెక్టమీ అంటారు. సార్ మరి పెళ్ళి కాని వాళ్ళల్లో ఇంకా పిల్లలు జన్మించలేదు అలాంటి వాళ్ళల్లో వస్తే అది సిచ్యువేషన్ బట్టి, అంటే ఇనిషియల్ స్టేజ్ అయితేనేమో అక్కడ గర్భాశయం వరకు కొద్దిగా ఆ ముక్క వరకు కట్ చేసేస్తారు. ఆ కట్ చేసిన ముక్కని వీళ్ళు ల్యాబ్కు పంపిస్తారండి, హైదరాబాదో సికింద్రాబాదో ఇట్లా ఎక్కడికో పంపిస్తారు. అలా కట్ చేసిన ముక్కని ఆ ల్యాబ్కు పంపిస్తారు. వాళ్ళు అక్కడ ఏం చేస్తారు అంటే ఆ ముక్కని పరీక్షిస్తారు, అది క్యాన్సర్ గడ్డ లేకపోతే క్యాన్సర్కి సంబంధించిందా కాదా అని తెలుసుకోవడానికి. ఆ చేసే టెస్ట్ని బయాప్సీ టెస్ట్ అంటామండి. సో క్యాన్సర్ని నిర్ధారించే పరీక్ష ఏది అంటే బయాప్సీ టెస్ట్, బయాప్సీ టెస్ట్ అంటారండి. ఇకపోతే ఇప్పుడు ఈ గర్భాశయ ముఖద్వారం కింద చూసున్నట్లయితే ఈ భాగంలో ఇక్కడ గొట్టము లాంటి నిర్మాణం ఒకటి కనిపిస్తూ ఉంటుందండి. ఈ నిర్మాణంలో కనిపించేటువంటి గొట్టంలాగా కనిపించేటువంటి ఈ నిర్మాణము కండరాలతో నిర్మించబడి ఉంటుంది, మస్కులర్ స్ట్రక్చర్. సో ఈ మస్కులర్ స్ట్రక్చర్నే మనం ఏమని పిలుస్తాము అండి? మనం యోని, వెజైనా అని పిలుస్తాం. ఒక గొట్టము లాంటి నిర్మాణం అన్నమాట. సో ఈ గొట్టము లాంటి నిర్మాణాన్ని వెజైనా అని పిలుస్తూ ఉంటాం. ఇది సంపర్క కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది, సంపర్క కేంద్రముగా పనిచేస్తూ ఉంటుంది. ఈ సంపర్క కేంద్రంలోనే పురుషుల నుంచి వచ్చేటువంటి శుక్ర కణాలు అనేవి ఈ సర్విక్స్, ఈ వెజైనా లోపల విడుదల చేయబడతాయి. ఒకసారి ఈ పిక్చర్ను చూస్తే ఇది ఫ్రంట్ వ్యూలో కనుక చూసున్నట్లయితే ఇక్కడ మనకి ఈ భాగంలో యురెత్రల్ ఓపెనింగు, క్లిటోరిస్ అనేటువంటి భాగం కనిపిస్తూ ఉంటుందండి. ఇది కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది క్లిటోరిస్ అనేటువంటిది. ఆ క్లిటోరిస్ కింద చిన్న రంధ్రం ఒకటి ఉంటుందండి. ఈ చిన్న రంధ్రం ఒకటి ఉంటుందండి. దీన్ని యురెత్రల్ ఓపెనింగ్, మూత్ర జననేంద్రియ రంధ్రముగా పిలుస్తూ ఉంటాం. ఆ తర్వాత ఈ భాగంలో కనిపించేటువంటిది యోని లోపల ఉండేటువంటి మజిల్స్ అండి, వెజైనల్ ఓపెనింగ్, యోని ద్వారము అంటాం. ఈ ద్వారము నుండే బిడ్డ బయటికి రావటం అనేది జరుగుతుంది. ఈ పక్కన కనిపించేటువంటి ఈ రెండు పెదవుల లాంటి నిర్మాణాలని ఏమంటామండి? లెబియో మైనోరా అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఆ పైన ఉన్నటువంటి నిర్మాణాన్ని లెబియా మెజోరా అంటాం. అలానే ఈ లోపల వైపున ఒక సన్నటి పలుచటి పొర ఉంటుందండి. దీన్ని హైమెన్ అంటాం. సాధారణ వాడుక భాషలో కన్నె పొర అని పిలుస్తూ ఉంటారండి. కన్నె పొర, హైమెన్ అనేటువంటిది లేదా కన్నె పొర అని పిలుస్తూ ఉంటారు. సాధారణంగా ఇది కన్నె పొర ఏంటంటే గతంలో అంటే ఆడవాళ్ళు బయటకు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కాదు, సైకిల్ గీకిలు దొక్కడం ఇట్లాంటివి పెద్దగా ఉండేవి కాదండి. ఫలితంగా కన్నెపొర అలా ఉండేది, ఏది రజస్వల జరిగిన తర్వాత, ఋతుచక్రము అని తర్వాత. కానీ ఈ కన్నెపొర అనేది ప్రస్తుతం వచ్చేసరికి సైకిల్ దొక్కడం వల్ల కానివ్వండి, ఎక్సర్సైజుల వల్ల కానివ్వండి, రకరకాల కార్యక్రమాల వల్ల ఈ కన్నెపొర విడిపోతూ ఉంటుందన్నమాట, పగిలిపోతూ ఉంటుంది.